ప్రభు అంటున్నాడు ఏమంటున్నాడు తెలిసినా నీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాను అది మనసులో కానీ శరీరంలో కానీ ఆత్మలో కాని కానీ నీ కాయములో నేను మాన్పుతాను దేవునికి స్తోత్రయములు పుండ్లై రణాలై నీ వ్యక్తిగత జీవితాన్ని శాపంగా మారుస్తూ ఉంటే రక్తి మగల ఆలోచనలన్నీ ఉంటే నేను మాన్పుతాను నేను రోసమగల గల దేవుడిని ఆమె దేవుడిని ఎరిగిన నీవు సజీవుడైన ఏసైని ఎరిగిన నీవు సమాజము మధ్యలో ఏసై దేవుడిని ఒప్పుకోవాలి ఆయన తప్ప వేరొక దేవుడు లేవుడు అని చెప్పాలి ఆమె వేరొక దేవుడు లేడు అని చెప్పాలి వేరొక దేవుడు లేడు అని చెప్పాలి